హైదరాబాద్ నుంచి భారీగా సొంతూర్లకు బయలుదేరారు. దీంతో ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద ఎత్తున traffic jam ఏర్పడింది. వేలాది వాహనాలు ఒకేసారి రోడ్లపైకి రావడంతో traffic jam ఏర్పడిందని అధికారులు చెబుతున్నారు. టోల్ ప్లాజాల దగ్గర ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. వాహనాలు అనూహ్యంగా పెరగడానికి తోడు పొగమంచు భారీగా కురుస్తూ ఉండడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎదురుగా వెళ్తున్న వాహనాలు కూడా కనిపించకపోవడంతో రోడ్లపై భారీగా traffic jam ఏర్పడింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి toll plaza వద్ద భారీగా traffic jam ఏర్పడింది. సంక్రాంతి సెలవులకు స్వగ్రామాలకు వెళ్తున్న వారితో జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగింది. ట్రాఫిక్ కి తోడు పొగమంచుతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పతంగి toll plaza వద్ద భారీగా traffic jam ఏర్పడింది. సంక్రాంతి సెలవులకు స్వగ్రామాలకు వెళ్తున్న వారితో జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగింది. ట్రాఫిక్ తోడు పొగమంచుతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పతంగి toll plaza వద్ద ట్రాఫిక్ సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై సంక్రాంతి పండుగ నేపథ్యంలో ట్రాఫిక్ కొనసాగుతుంది. పెద్ద ఎత్తున వాహనాలు కూడా హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత పంతంగి toll plaza దగ్గర భారీ ఎత్తున కూడా వాహనాలు నిలిచిపోయిన సందర్భం కనిపిస్తుంది. దాదాపు ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి కనిపిస్తున్నది. ఉదయం పొగమంచు కారణంగా వాహనాల రద్దీ కొనసాగిన నేపథ్యంలో ప్రస్తుతం వేలాదిగా వాహనాలు వస్తున్నటువంటి క్రమంలో మొత్తం toll plaza దగ్గర వాహనాల రద్దీ కిక్కిరిసిపోయింది. దాదాపు చౌటుప్పల వరకు కూడా మొత్తం traffic jam కొనసాగుతుంది. 10 మార్గాలను కూడా విజయవాడ వైపు మళ్లించినప్పటికీ కూడా పెద్ద ఎత్తున వాహనాల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్నటి నుంచే ఈ రద్దీ కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న ఎన్ని వాహనాలు వెళ్ళాయి, ఈ రోజు నుంచి కూడా ఎట్లా ఉంది, మనతో మాట్లాడడానికి ఇక్కడ సిఐ గారు ఉన్నారు. సార్, నిన్న ఎన్ని వాహనాలు పోయి ఉంటాయి, ఈ రోజు ఎట్లా ఉంది పరిస్థితి?
మన దగ్గర టోల్ ప్లాజాలో యావరేజ్గా 12,000 to 14,000 vehicles ప్రయాణం చేస్తాయి. అయితే ఈరోజు అంటే నిన్న ఒక్కరోజు మాత్రం 32,883 32,883 vehicles toll plaza నుంచి క్లియర్ అయినాయి. ఈ హెవీ ఫ్లో అనేది ఉంది. తర్వాత పండుగ సీజన్ కావడం వల్ల తర్వాత మరీ ముఖ్యంగా నిన్న రాత్రి నుంచి బాగానే హెవీ పోయినా కూడా ఎర్లీ మార్నింగ్ ఫాగ్ బాగుండే, మంచు పొగ మంచు బాగుండే కాబట్టి చాలా మంది కూడా ప్రమాదకరం అని చెప్పేసి ప్రయాణం చేయకుండా ఆగిపోవడం జరిగింది. ఒక్కసారిగా వెలుతురు రావడంతో ఒక్కసారిగా వెహికల్స్ రావడం జరుగుతూ ఉంది. మనకి యావరేజ్గా చూసినట్టయితే ఒక వెహికల్కి 10 సెకండ్స్ టైం పడతా ఉన్నది. 8 seconds to 10 seconds average time పడతా ఉన్నది. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఈ జిఎంఆర్ వాళ్ళు ఈ టోకెన్స్ ఇష్యూ చేస్తూ ఉన్నారు. అమౌంట్ కలెక్ట్ చేసే పద్ధతిలో కొంచెం మార్పులు తీసుకొచ్చారు. వెహికలర్ ట్రాఫిక్ కొంచెం స్లోగా మూవ్ అవుతుంది కాబట్టి అక్కడే వెహికల్స్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు టోకెన్స్ ఇవ్వడం, డబ్బులు కలెక్ట్ చేసుకోవడం, అది ఆ త్వరితగతిన ఆ ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. It depends అండి, అంటే మనం అసర్టివ్ ఖచ్చితంగా చెప్పలేం కాబట్టి మేమైతే ఉంటున్నాము. వెహికలర్ ట్రాఫిక్ పూర్తిగా తగ్గిన తర్వాతనే మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఇటు విజయవాడ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కూడా తగ్గుతూ వస్తుంది కాబట్టి అవతల సైడ్ మనం వెహికల్ అది గేట్స్ క్లోజ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇటు సైడ్ పోయే వెహికల్స్కి ఎక్కువసేపు గేట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
చాలా ట్రాఫిక్ ఉంటుంది. మేమైతే 1.5 అవర్ నుంచి ఇట్లానే స్లోగా మూవ్ అవుతున్నాం. సో కొంచెం ఏమైనా గవర్నమెంట్ వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కన్సిడరేషన్ చేసుకొని హెల్ప్ చేస్తే బాగుంటుంది.
పంతంగి toll plaza దగ్గర నుంచి చౌటుప్పల్ వరకు 6 కిలోమీటర్ల మేర traffic jam ప్రస్తుతం కొనసాగుతుంది. నిన్న 32,000కు పైగా వాహనాలు ఈ హైవే మీదుగా విజయవాడకు వెళ్ళాయి. ఈరోజు మనం చూస్తున్న మొత్తం బారులు తీరి దాదాపు కనిపించిన దూరం కూడా దాదాపు 5 కిలోమీటర్లకు పైగా వాహనాలను కూడా పంతంగి toll plaza దగ్గర 11 మార్గాలను విజయవాడ మళ్లించినప్పటికీ కూడా ఒక్కొక్క వాహనానికి 10 నుంచి 15 సెకండ్ల సమయం పడుతున్న నేపథ్యంలో మొత్తం traffic jam సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం.